జై శ్రీరామ్. ఓం గం గణపతయే నమః. సంచలనాలు సృష్టిస్తుందనుకున్న HYDRA ఓ హైడ్రామాగా మిగిలిపోయి విమర్శల పాలవుతోందన్న వాదనలు వస్తున్నాయి. HYDRA పై రాజకీయ పరిపాలన పరమైన నీలి నీడలు కమ్ముకుంటున్నాయన్న ఆరోపణలు కూడా వస్తున్నాయి. ఏమైపోయింది? ఒక్క నాలుగు రోజుల్లో HYDRA బాక్స్ ఆఫీసు బద్దలు కొట్టింది. రేవంత్ రెడ్డి గారు హీరో అయిపోయారు. అంత గొప్ప సంచలనం అయిపోయింది హైదరాబాద్ మొత్తం మీద, రాష్ట్రం మొత్తం మీద. ఒక రకంగా చెప్పాలంటే దేశంలో కూడా అరే కాంగ్రెస్ ఇంత గొప్ప పరిపాలన చేస్తుందా, రేవంత్ రెడ్డి గారు నిజంగా గ్రేట్ అన్నంత గొప్పగా HYDRA కు పేరు వచ్చింది. nconvention కూల్ చేసిన తర్వాత దాని రే రేట్ అలా పెరిగిపోయింది, హై పెరిగిపోయింది. బుల్ మార్కెట్లో ఎలా వచ్చేస్తో అలా వచ్చేసింది, సప్పని పెరిగిపోయింది. ఆ తర్వాత ఏమైంది, క్రమక్రమం క్రమక్రమంగా ఎప్పుడైతే fathimacollege ఎంఐఎం వాళ్ళకి సంబంధించిన fathimacollege మీద వీళ్ళు HYDRA ప్రయోగిస్తారు లేదా ప్రయోగించే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పిన తర్వాత అసదుద్దీన్ ఓవైసీ ఆ టీం, వాళ్ళ టీం వాళ్ళు చంపితే నన్ను చంపండి, నా మీదకి వెళ్ళి బుల్డోజర్ తీసుకెళ్ళండి, కానీ దాన్ని ఏమనేది లేదు, fathimacollege దయచేసి ఏమనకండి అన్న సెంటిమెంటల్ పొలిటికల్ డైలాగ్ కొట్టిన తర్వాత ఒక్కసారిగా ఆగిపోయింది. HYDRA యొక్క యాక్టివిటీస్ అన్నీ నిర్వీర్యమైపోయినట్టుగా జనం చెప్పుకుంటున్నారు. నిజంగా ఇది ఆలోచించాల్సిన విషయం. రేవంత్ రెడ్డి గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకు ఉంది అని అంటే, nconvention కూల్చేశారు, అది నిర్మాణంలో ఉండి ఒక వ్యవస్థలో ఉంది, నడుస్తుంది, దాన్ని కూల్చేశారు. ఎందుకంటే ftl bafarzone లో వచ్చింది, అది ఓకే, ఎవరైనా అది నిజంగా ఉంటే కూల్చేశారు. ఇది కూడా ఉంది కదా, దీన్ని ఎందుకు కూల్చలేదు? ఇప్పుడు ఇంకెన్నో ఉన్నాయి కదా, వాటి మీద జోలు వాటి జోలికి ఎందుకు పోవట్లేదు అంటే ఇప్పుడు ఒక క్రమబద్ధమైన చట్టబద్ధమైన మాటలు మాట్లాడుతున్నారు. అదేంటి అంటే నిర్మాణంలో ఉన్నవి కూల్చేస్తారట. నిర్మాణం అయ్యి అందులో నివాసం ఉండి లేదా వ్యాపార వ్యవహారం నడుస్తుంటే దాని జోలికి పోరు అనేది ఇప్పుడు ఒక వాదన, ఇప్పుడు ఒక చర్చ. అది ఇది ఎంతవరకు కరెక్ట్ అని చర్చ. నిర్మాణం చేస్తున్నారు అని అంటే అధికారులు పర్మిషన్ ఇస్తేనే కదా నిర్మాణం చేసేది. అధికారులు పర్మిషన్ ఎందుకు ఇస్తారు? అక్కడ జాగా ప్లేస్ ఉంది, ఆ జాగా ఉంది అని చెప్పి దాన్ని కొంటేనే కదా వాళ్ళు ఇచ్చేది. కొన్నారు అంటే రిజిస్ట్రేషన్ అయితేనే కదా రిజిస్టర్ కొన్నది. అంటే రిజిస్ట్రేషన్ అయినప్పుడు లేని లొసుగులు, పర్మిషన్ ఇస్తున్నప్పుడు లేని లొసుగులు, కట్టుకుంటున్నప్పుడు లేని లొసుగులు, కట్టి ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి ఒక రియల్టర్ కానీ లేకపోతే ఒక వినియోగదారుడు కానీ ఇన్ని డబ్బులు ఖర్చు పెట్టి కొనడము, కొన్న తర్వాత పర్మిషన్ తీసుకోవడం, పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేసే క్రమంలో పడ ఎన్ని డబ్బులు ఖర్చు అవుతాయి? వీటన్నిటికీ బాధ్యులు ఎవరు? అధికారుల, ప్రభుత్వం? చెప్పాలి కదా. ఇప్పుడు ఏదో ఒకటి జరగాలి. నాకు కట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ నాకు ఉంది, ఇవన్నీ నేను ఎక్కడ ఎవరో జాగా చూపెట్ట నేను కొనుక్కున్నా, అరే రిజిస్ట్రేషన్ అవుతుంది కదా, నాకేంది చట్టబద్ధత వచ్చే వచ్చేసిందన్న సగటు ఫీలింగ్ ఉంటుంది. ఎందుకంటే రిజిస్ట్రేషన్ అయిందంటే దానికి చట్టబద్ధత వచ్చినట్టే కదా, అన్ని కరెక్ట్గా ఉంటేనే చట్టబద్ధత వచ్చి వచ్చినట్టు కదా. మరి ఆ రిజిస్ట్రేషన్ వ్యవహారం లోపలనే డబ్బు కోసం చూసి, అటు రిజిస్టర్ డబ్బు కోసం, సబ్ రిజిస్టర్ డబ్బు కోసం చూసి, ఇటు ప్రభుత్వము డబ్బు కోసం చూసి ఇష్టం వచ్చినట్టుగా రిజిస్ట్రేషన్ చేసి పాడేస్తే ఆ బరువు ఇప్పుడు ఎవరు మోయాలి, ఆ బాధ్యత ఇప్పుడు ఎవరు తీసుకోవాలి అనేది ప్రశ్న. కూల్చేశారు, అయిపోయింది ఇక దాన్ని మళ్ళీ కట్టడం అనేది సాధ్యం కాదు. కానీ వారికి నష్టపరిహారం ఎలా? వారి మానసిక క్షోభకు బాధ్యులు ఎవరు? ఎవరో ఒకరు కిరోసిన్ పోసుకున్నారంట, ఏదో జరిగితే దానికి బాధ్యులు ఎవరు? ప్రభుత్వమా, రిజిస్ట్రేషన్ అధికారులా, రియల్టరా, కొనుక్కున్న వాళ్ళ ఎవరు? పోనీ ఇంతవరకు మొన్న ఇప్పుడు కొత్త స్టేట్మెంట్ వచ్చింది, HYDRAను సంప్రదించండి, HYDRAలో తెలుసుకోండి, అది bafarzone లో ఉందా ftl జోన్లో ఉందా అని చెప్పి తెలుసుకోండి అని. ఇంతకుముందు లేదు కదా, ఇంతకుముందు తెలుసుకోమని ఇప్పుడు అంటున్నారు, కానీ ఇంతకుముందు లేదు కదా. లేని దానికి ఇప్పుడు ఎలా? దానికి ఇప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం ఇస్తుందా లేదా? ఇప్పుడు కూల్చడానికి ఏ ఉన్నాయంటే కట్టుకునే ఉన్నాయి, కట్టినవి మాత్రం లేవు. అంటే fathimacollege జోలికి వీళ్ళు వెళ్ళరు, కాంగ్రెస్ ప్రభుత్వము వారిని ముట్టుకోదు. ఇంకా ఏమున్నా కూడా ముట్టుకోదు. ఎందుకు ముట్టుకోదు అంటే ఏవో ఆమ్యామాలు వాళ్ళకి అందినట్టున్నారు అందుకని దాన్ని పట్టించుకోవట్లేదు అన్న టాకు అన్న విమర్శకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత వస్తున్నది. చాలా సింపుల్గా కనిపించవచ్చు, అంటే వ్యవహారం చాలా సింపుల్ కనిపించవచ్చు, కానీ వాస్తవంగా ప్రాక్టికల్గా వెళ్ళినప్పుడు జనం లోపల ఈ విమర్శ నానుతున్నప్పుడు లేకపోతే ఈ చర్చ వస్తున్నప్పుడు అది హీరోను ఒక క్షణంలో జీరో చేసేస్తుంది. రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు అదే ఆలోచించాల్సింది. ఎంత గొప్పగా HYDRAను తీసుకొచ్చి ఏదైనా కూడా ఇవ్వడానికి మా తమ్ముంది కూడా మేము పట్టించుకోవట్లేదు, మా తమ్ముడు కూడా దాన్ని వదిలిపెడుతున్నాడు అన్న టాకులో వచ్చిన రేవంత్ రెడ్డి గారి ఇన్ఫ్లుయెన్స్ పలుకుబడి అంటే ఇప్పుడు ఏమైపోతుంది, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పడిపోతుంది. ఇది గమనించుకోవాల్సిందే రేవంత్ రెడ్డి గారు. అంటే ఇక్కడ HYDRA అనేది ఒక పొలిటికల్ డ్రామా, లేకపోతే ఒక జంట నగరాల్లో విస్తరిస్తున్న రియల్ ఎస్టేట్ వ్యవస్థను క్యాష్ చేసుకునే క్రమమే HYDRA అనేది ఇప్పుడు వస్తున్న విమర్శ. అంటే మనకున్న సమాచారం ప్రకారం Telangana Samna గత వారం రోజుల క్రితమే చెప్పింది, ఇది ఖచ్చితంగా పొలిటికల్ హైడ్రామానే, ఇది ఒక HYDRA HYDRA అనేది ఒక హైడ్రామానే, దీనివల్ల పెద్దగా జనం కొరిగేది ఏం లేదు, కొన్ని లక్షల కోట్లు కూడా చేతులు మారొచ్చు అనే టాకు Telangana Samna గతంలోనే చెప్పేసింది. అంటే చెప్పింది కాబట్టి జరుగుతుందని కాదు, అలాంటి అవకాశాలు ఎక్కువగా ఆస్కారం ఉంది, అలాంటి విమర్శలకు ఎక్కువగా అవకాశం ఉన్న సబ్జెక్ట్ ఇది, విషయం ఇది. రేవంత్ రెడ్డి గారు కఠినంగా HYDRA విషయంలో కూడా ఆలోచించకపోతే చట్ట ప్రకారం ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్క అక్రమ కట్టడాన్ని, అది నివసిస్తున్నా నివసించకపోయినా కడుతున్నా ఏదైనా కానీ వాటి మీద కరెక్ట్గా కనుక నిర్ణయాలు తీసుకోకపోతే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి అపవాదు వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఆలోచించుకోవాల్సింది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వము, వాళ్ళ క్యాబినెట్, వాళ్ళ వ్యవస్థ. జై శ్రీరామ్.